వెల్కమ్ మాచర్ల పట్నంలోని పల్నాడు జూనియర్ కళాశాలలో ముందస్తు సంక్రాంతి సంబరాలను ఘనంగా నిర్వహించారు విద్యార్థులకు సంక్రాంతి ముగ్గుల పోటీలను పిండి వంటల పోటీలను నిర్వహించారు విద్యార్థులు విద్యార్థులు సంప్రదాయమైన డాన్సులతో విద్యార్థులు సంక్రాంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు తల్లిదండ్రులు ఈ సంక్రాంతి ఆనందభరితంగా జరుపుకోవాలని కళాశాల సెక్రటరీ పఠాన్ నాగురువలి ఆకాంక్షించారు భోగిపల్లతో భోగి మంటల కార్యక్రమంలో ప్రిన్సిపల్ శివభాస్కర్ కళాశాల చైర్మన్ మరుమల లక్ష్మీనారాయణ డైరెక్టర్ మర్రి వెంకటనారాయణ ఇరువంటి ఆంజనేయ శాస్త్రి మస్తానవలి ఉపాధ్యాయులు రాధా రబ్బిని కాశీ విద్యార్థిని విద్యార్థులతో పాల్గొని భోగి మంటలు వేశారు అనంతరం ప్రిన్సిపల్ నాగురువలి మాట్లాడుతూ తెలుగువారి సంప్రదాయమైన జరుపుకునే మూడు రోజుల పండుగ సంక్రాంతి విశిష్టత గురించి విద్యార్థులకు తెలియజేశారు మాచెల్ల పట్టణం పరిసర గ్రామాల ప్రజలకు గొప్ప శుభవార్త రాఘవేంద్ర క్లినిక్ మాచెల్ల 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 మా వద్ద ఎన్నో సంవత్సరంలో అనుభవం కలిగిన ఎంఎస్ ఆర్దర్ డాక్టర్ బి వెంకటేశ్వర్లు వైద్య సేవలు అందించవడును అత్యంత ఆధునిక వైద్య పరికరాలచే తలనొప్పి మెడనొప్పి మోకాల నొప్పులు నడుము నొప్పి సయాటిక డిస్క్ తిమ్మిర్లు అరికాల మంటలు కండరాల నొప్పులు వెన్నుముక సమస్యలు నరాల నొప్పులు విరిగిన ఎముకలకు సర్జరీలు వెన్నుముక సర్జరీల వంటి సమస్యలకు ప్రత్యేక వైద్యం చేయబడును అంతేకాకుండా ప్రతి ఆదివారం ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు డాక్టర్ శ్రీనివాసరావు ఎంఎస్ చెవి ముక్కు గొంతు తల మెడలకు శాస్త్ర చికిత్సలు అందించబడును మా వద్ద ఎండోస్కోపీ సౌకర్యం కలదు మా అడ్రస్ రాఘవేంద్ర పాలీక్లినిక్ మోహన్ రావు గారి హాస్పిటల్ ఎదురు రామా టక్కిస్ లైన్ మా చెల్ల మాచెల్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మా చెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును అదే విధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఎన్ఐసియుటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తి రెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్ళు అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిడ్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పీడియాడ్రిక్స్ పాథాలజీ సిటీ స్కాన్ ఎక్స్ ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట్ల శ్రీకాంత్ నాప్తియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట్ల సాయి సుష్మా గైనకాలజిస్ట్